Hi friends, welcome back Vanivlogs. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మిరియాల మిల్ మేకర్ మీల్స్ అండి. సో ఈ రైస్ అయితే మనం ఆఫ్టర్నూన్ అయితే పిల్లలకు కానీ హస్బెండ్కి కానీ లంచ్ బాక్స్లోకి మార్నింగ్ టైంలో ఐదు నిమిషాలండి, ఐదే ఐదు నిమిషాల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఒక గిన్నె తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని వాటరు వేడి చేయాలండి. వేడి చేసిన తర్వాత వేడి వాటర్లో కొన్ని మిల్ మేకర్స్ ఉంటాయి కదా, ఇవైతే కొన్ని తీసుకొని ఈ వేడి వాటర్లో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత గరిటెతోటి ఒక్కసారి మొత్తం వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి. ఆ విధంగా కలుపుకోవడం వల్ల కొంచెం నానిపోయి ఉబ్బుతాయండి. తర్వాత ఒకసారి మళ్ళీ ఈ మిల్ మేకర్ని వడకట్టుకొని అందులో నుంచి వాటర్ పోయేలాగా ఒకసారి కడిగేసుకున్న తర్వాతకి వాటర్ పోయేలాగా హ్యాండ్తో ఈ విధంగా గట్టిగా పిసకాలండి. ఈ విధంగా వాటర్ పోయేలాగా పిసికేసుకున్న తర్వాతకి ఇవన్నిటిని మనం మిక్సీలో వేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకొని వీటిని మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి అండి. అస్సలు మెత్తగా అయితే అస్సలు వద్దండి, కోర్సుగా వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఈ మిక్సీ పట్టిన మన మిల్ మేకర్ని అయితే పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాతకి మనం ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక స్పూన్ మిరియాలు తీసుకోవాలండి. ఒక నాలుగైదు లవంగాలు తీసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు వేసుకొని కొంచెం దాల్చిన చెక్క వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ మనం సిమ్లోనే ఫ్రై చేసుకొని వీటిలన్నిటిని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా ఒక పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెయిన్ మనకి ఇవి చాలా మంచి స్మెల్ వచ్చేలాగా వేయించుకున్న తర్వాతకి మిక్సీ పట్టుకుంటాం కదా, ఈ పౌడర్ చాలా చాలా బాగుంటుందండి. ఈ పౌడర్ వల్ల మనకి రైస్ అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాతకి ఒక కడాయి పెట్టుకొని కొంచెం కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి మొత్తం వేసుకోవాలనుకునే వాళ్ళు నెయ్యి మొత్తం ఒకటే యూజ్ చేయొచ్చు, నెయ్యి లేని వాళ్ళు ఒకటే ఆయిల్ యూజ్ చేయొచ్చు అండి. నేనైతే నెయ్యి అండ్ ఆయిల్ అయితే యూజ్ చేశాను.
ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి, మూడు ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. సో ఈ ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కొద్దిగా ఆయిల్లోని వేయించుకోవాలండి. సో కలుపుకుంటూ ఈ ఆయిల్లో వేయించుకుంటే మనకి ఈవెన్గా మనకి పచ్చిమిర్చి ఆనియన్ మంచిగా వేగింది అనుకున్న టైంలో మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా మిల్ మేకర్ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి అండి. మొత్తం ఇందులో వేసుకొని కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాతకి ఒక రెండు నిమిషాలు కలిపేసుకోవాలి. మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఈ టైంలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. తర్వాతకి ముందుగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా సోంపు, జీలకర్ర, ఈ మిశ్రమాన్ని, మిరియాలు, ఇదంతా మనం మిక్సీ పట్టుకున్న దాన్ని ఇందులో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇదే టైంలో కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర లేకపోవడం వల్ల నేను కరివేపాకు అనేది అయితే వేసుకోలేదు. సో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిసిన తర్వాత మంచి స్మెల్ అనేది అయితే వస్తుంది మనకి. ఈ టైంలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, పొడి పొడి అన్నంని ఇందులో వేసుకొని మొత్తం ఈవెన్గా కలిపేసుకోవాలి అండి. సో మనకి ఎంత సరిపోతుంది ఏంటి అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చేసుకోవాలన్నమాట. నేనైతే ఈజీగా ఫోర్ మెంబర్స్కి అయితే చేస్తున్నాను. సో ఫైనల్గా కలిపిన తర్వాత ఈ విధంగా వచ్చిందండి. ఫైనల్గా అయితే కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే లుక్ అయితే ఈ విధంగా ఉంది. చాలా చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా నోరూరిపోతుంది కదా. రియల్గా చెప్తున్నానండి, చాలా చాలా టేస్ట్ బాగుందనమాట. ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ అడుగుతారు. సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తినండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి నాకు. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.